శంషాబాద్ లో ఘరానా మోసం. ఓలా బైక్ షోరూంలో డౌన్ పేమెంట్లు కట్టించుకుని బైక్లను ఇవ్వని వైనందా దాదాపు ఆరు నెలలుగా అరవై రెండు మంది బాధితులను మోసం చేసిన Ola manager. Ola bike showroom ముందు ఆందోళన చేపట్టిన బాధితులు.
ఈడికి వచ్చినాం. ఈడికి వస్తే ఈడ కూడా రెండు నెలలు కట్టాలి అంటే మంచి మంచిదని చెప్పి
ఇది ఒక్క బ్రాంచ్ కాదు, ఎన్ని బ్రాంచ్లు అయినాయి అట్లనే.
ఆయన ఆయన ఈడ లేకుండా మేనేజర్ షాద్నగర్ షాద్నగర్
అది బయట ఇప్పుడు అయినా చూసి ఇప్పుడు వేరే కూడా అలవాటు అయిపోయింది.
అని చెప్పి ఆయన
ఒక మాట చెప్పాలన్నా, మీరు మీ మీ
మీరు ఎన్ని కట్టిరే? మీరు ఎన్ని కట్టిరు?
one lakh twenty thousand
ఏమంటారు, మీ ఉంటుంది కదా staff, ఇప్పుడు
ఎప్పుడు ఎప్పుడు కట్టిరు సార్?
two sixty
ఎప్పుడు కట్టిరు?
ఇష్యూ అయింది
full amount one lakh twenty one lakh twenty thousand two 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 sixty seven rupees.
full payment చేసిరా? ఎప్- ఎప్పుడు కట్టిరు? ఎన్ని రోజులు కట్టి?
Tenth June tenth June కట్టి.
tenth. ఏమంటున్నారు?
ఏ ఏమంటారు? రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, వారం వస్తుంది, ఆ వారం వస్తుంది.
ఎవరు కట్టారు అమౌంట్? ఎవరు కట్టారు? ఎవరు కట్టారు?
వర్మ
వర్మ. ఎవరు కట్టారు? వర్మ ఏంది ఇక్కడ?
వర వర్మ మేనేజర్ అంట ఇక్కడ.
అది చెప్తలేరు వీళ్ళు. మీరు పేమెంట్ చేసి ఇట్లా అని వీళ్ళు అట్లా చెప్తారు అనమాట.
ఓలా కాదంటే మేము డైరెక్ట్ ఓలా కాబట్టి ఓలా ఓలా చైర్మన్ వచ్చేంత వరకు ఈయన కూర్చుండు.
లీగల్గా లీగల్గా మాట్లాడుతారు, లీగల్ ఇష్యూస్ అని.
ఎంత అమౌంట్ ఎంత కట్టారు మీరు?
మేము one lakh twenty thousand two sixty seven rupees
ఆహా.
as per manager as per manager instruction.
ఎవరు ఎవరు కట్టారు? కట్టిరు ఎవరు కట్టిరు?
Manager ఒక ఫైనాన్స్ ఆయన పంపించిండు.
ఆ.
ఆ ఫైనాన్షియల్ కూడా మాకు ఏం చెప్పలేదు సార్, వర్మ సార్కి ఇవ్వాలంటే సరే అని తీసుకుని పోయిండు ఆయన.
ఎన్ని రోజులైంది కట్టి?
మేము వన్ మంత్ పైన అవుతుంది, థర్టీ టూ.
ఏమంటారు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమంటున్నారు?
ఇక్కడ ఉన్న వాళ్ళు ఆయన ఏం చెప్పిండు, ఈయన పనిచేసి ఆయన మీరు రండి సార్ షోరూమ్కి, మా సార్ని పిలిపి మాట్లాడిస్తాను. ఇక్కడ ప్రాసెస్ ఇక్కడ మాకు తెలియదు కదా, ఏం జరుగుతుందో మాకు తెలియదు కదా. ఇప్పుడు ఇలా పనిచేసే వాళ్ళని చెప్పాలి. మరి టూ త్రీ మంత్స్ నుంచి జరుగుతుంది ఈ విషయము. ఇలా పనిచేసే వాళ్ళని బెదిరించుకుని ఆయన మేనే యాజ్ ఏ మేనేజర్గా కింద వాళ్ళని బెదిరించాడు. ఆ బాబు ఏమంటాడు, నేను ఏదైనా మాట్లాడితే కస్టమర్కి నీ మాట్లాడి నీకెందుకని ఈయన బెదిరిస్తున్నట.
మ్మ్.
ఈయన మేనేజ్ చేయకుండా ఇప్పుడు వీడున్న వాళ్ళు కూడా ఏం చేస్తారు, నిన్న కూడా బండి పోయిందంటే మాకు ఇన్ఫర్మేషన్ చేయలేదు.
బెదిరిస్తే భయమానికి చిన్న పిల్లలా బుడ్డ పోరడా బెదిరిస్తే భయమానికి?
ఎవరు వచ్చి బండి వేసుకుపోయారంటే ఇది షోరూమ్ ఓలాదా లేకుంటే ఎవరైనా మీడియేటర్లు పెట్టిరా, ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళు పెట్టిరా, వాళ్ళ పేరు చెప్పుకొని ఇక్కడ పెట్టిరా, అది మాకు క్లారిటీ కావాలి.
అరే పైసలు తీసుకోతున్నారు అబ్బాయి అంటే భయపడతారు ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర పని చేసుకుని బతకాలి కానీ మంది పైసలు తినేది ఎక్కడ?
ఓలాది కాదంటే థర్డ్ పార్టీ వాళ్ళని పట్టుకుంటాం, లేదంటే ఓలాలను పిలుస్తాం. మేము ఓలాలు వచ్చి మాకు సమాధానం చెప్పాలి కదా.
పేరు నీ పేరు
నా పేరు చంద్రశేఖర్.
చెప్పండి.
ఇక్కడ సోలార్ షోరూంలో డౌన్ పేమెంట్లు కట్టించుకొని బండ్లు డెలివరీ చేయకుండా కాకుండా ఫేక్ ఫేక్ రసీదు ఇచ్చి వాళ్ళ సొంత ఖర్చులు డబ్బులకు వాడుకొని ఇప్పుడు బండి ఓలా షోరూమ్ వాళ్ళు వచ్చి మేము ఆన్లైన్లోనే బుకింగ్ ఇచ్చాము, ఇక్కడ మాన్యువల్గా లేదని మాట్లాడుతూ ఇప్పుడు ఇక్కడ వచ్చిన మేనేజర్ ఏమంటున్నారంటే మేము మా మా హయ్యర్ ఆఫీసర్తో మాట్లాడి మేము చెప్తాము అంటున్నారు. కానీ ఇక్కడ బండ్లు రాని వ్యక్తులు చాలామంది ఉన్నారు. దాంతోపాటు ఇచ్చి బుకింగ్ కట్టిన అమౌంట్లో గిట వాళ్ళు తీసుకున్న అమౌంట్ కంటే తక్కువ కట్టి పదివేలు ఇరవై వేలు ఇలా చాలా మోసం జరిగింది. ఇంకా చాలామంది కస్టమర్లు బాధ్యతలు ఉన్నారు. ఈ ఓలా షోరూమ్ శంషాబాద్ ఇది ఇది జరిగింది ఇక్కడ విషయం.
చెప్పు, ఏం పేరు నీ పేరు?
పి చంద్రశేఖర్ నా పేరు.
ఏమైంది?
ఇక్కడ ఓలా షోరూంలో మేము బైక్ తీసుకోవడానికి వచ్చాము. ఫార్టీ థౌజండ్ డౌన్ పేమెంట్ కడితే ఇక్కడ మేనేజరు బుక్ చేసుకున్న టైం కాకుండా నాలుగు నెలల క్రితం బుక్ చేసి ఇప్పుడు మళ్ళీ రీసెంట్లీ బుక్ చేసి అది టెన్ థౌజండ్ తక్కువ కట్టి ఇక్కడ జరుగుతున్న మోసాలు ఏంటంటే ఫేక్ రిసిప్ట్లు ఇస్తున్నారు. ఫేక్ రిసిప్ట్లు ఇచ్చి మేనేజర్ లక్షలకు లక్షలు పైగా మోసం జరుగుతుంది. ఓలా షోరూమ్ ఇది శంషాబాదు, చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఫేక్ రిసిప్ట్లు ఫేక్ రిసిప్ట్లు ఇచ్చి నలభై వేల రూపాయల అమౌంట్ నేను కట్టినట్టయితే వాళ్ళు వాళ్ళు కంపెనీకి పే చేసింది. ఇది కంపెనీ రసీదు, కంపెనీ రసీదు ఇది. వీళ్ళు పేమెంట్ మేము చేసిన
ఇక్కడ చూడు. ఉమ్, చెప్పు చెప్పు.
మేము మేనేజర్కి ఇది ఆన్లైన్ పేమెంట్ చేయించుకున్నారు మేనేజర్ ఇక్కడే. దాంతోపాటు మా మన కంపెనీకి కట్టిన పేమెంట్ ఒక్క నిమిషం కట్టినట్టుగానే మనకు యాప్లో చూపిస్తున్నారు. అది గిట్ట మనకు పేమెంట్ చేసింది జూలై ట్వంటీ జూలై ట్వంటీ సెవెన్కి పేమెంట్ చేశారు. మనం పేమెంట్ చేసింది ఫస్ట్ పేమెంట్ చేసింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్.
ఇప్పుడు నీకు బైక్ ఇచ్చిరా లేదా?
బైక్ ఇచ్చిర్రు, నాకు టెన్ థౌజండ్ రూపీస్ మోసం జరిగింది. అలా చాలామంది కస్టమర్స్ లోపల చాలామందికి జరిగింది, లక్షలకు పైగా మోసం జరిగింది.
అట్లా ఇప్పుడు నువ్వు డౌన్ పేమెంట్ కట్టినాక అమౌంట్ బండి ఎప్పుడు ఇచ్చారు?
బండి ఈ ఈ మంత్ సెవెన్కి ఇచ్చారు.
అసలు ఏమైంది? ఏంది మీ ప్రాబ్లం ఏంది?
మా ప్రాబ్లం అంటూ మాకు అమౌంట్ తీసుకుంటున్నారు, బండి ఫేక్ బుకింగ్ చేస్తున్నామని చెప్పి బుకింగ్ చేయకుండా వాళ్ళ సొంత ఖర్చులకు వాడుకుంటున్నారు.
ఎంతమంది బాధితులు ఉన్నారు?
ఇక ఇప్పటికి పైగా షోరూంలో ఎనిమిది మంది వచ్చారు. ఇప్పటి వరకు ఫార్టీ థౌజండ్ రూపీస్ కట్టాను.
ఎంత డౌన్ పేమెంట్ ఎంత కట్టినావు నువ్వు?